ఉద్యోగాలు ఇయ్యాడు, నువ్వు ఉద్యోగాలు ఇయ్యడు. ఇక మీరు ఏ గొప్పతనం అని ఈనాడు ప్రజలకు జవాబు చెప్తారో నాకైతే అర్థం లేదు. ఇక ధరల అబ్బా ఆకాశానికి పెట్రోల్ పెంచి, డీజిల్ పెంచి, గ్యాస్ పెంచితే ప్రజలు అమ్మో అయ్యో ఈ ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళి వచ్చిందిరా అని అనుకున్నాం. ఆఖరు రైతులకు రుణమాఫీ కూడా నువ్వు చేసే ధైర్యం లేదు. అదే కార్పొరేట్ సెక్టరు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు నువ్వు రుణమాఫీ చేస్తావు. ఇవన్నీ మీ తప్పులు పెట్టుకొని ఏదో మీడియా మీ చేతిలో ఉన్నదని దాన్ని మీరు హైప్ క్రియేట్ చేస్తే మేము వస్తాం రావు. మొన్న నువ్వు ఏది దుబ్బాక ఎన్నికల్లో కూడా మేము ఓ చిన్న పొరపాటు టీఆర్ఎస్కి వెళ్ళి తీసుకొచ్చిన అతనికి ఇయ్యక కాంగ్రెస్ ఎవరికి ఇచ్చిన దాన్ని మీరు ప్రచారం ఏం చేసిర్రు? మళ్ళీ ఈయన టీఆర్ఎస్లోనే పోతాడు, టీఆర్ఎస్లోనే పోతాడని తప్పుడు ప్రచారం చేసి మీరు గెలిచారు. మొన్న ఇది హుజూరాబాద్ ఎన్నికలు ఏమిటి? అది మీ ఎన్నికనా? There is a fight between K C R and Etela Rajender. వాళ్ళిద్దరు ఫైట్ వల్ల ఈటల రాజేందర్కు అన్యాయం జరిగిపోయింది. పాపం ఉద్యమాల్లో పార్టీ పార్టిసిపేట్ చేశాడు. కేసీఆర్ కుటుంబ సభ్యులకే ఎక్కువ అవకాశం ఇస్తున్నాడని ఈయనను కావాలని తొక్కేస్తున్నాడనే సింపతి మీద ఆయన గెలిస్తే మేము గెలిచినాం, మేము గెలిచినాం అని మీరు భజన చేసుకుంటున్నారు తప్పితే ఎనభై సీట్లు వస్తాయట, ఎనిమిది వస్తే మహా గొప్పరా బాబు. పబ్లిసిటీ ఎందుకు? ఏదో వేవ్లో ఏదో సిచ్యువేషన్ బట్టి ఒకసారి వచ్చినంత మాత్రాన మేమేమో గెలిచేస్తామట. కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోతాయంటే ఏమిరా బాబు? ఎప్పుడు పోదు కాంగ్రెస్. ఒకసారి డౌన్ అవుతుంది, మళ్ళీ లేస్తుంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక నాయకత్వంలో మళ్ళీ కాంగ్రెస్ తేవడానికి మేము శాయశక్తులా కృషి చేస్తాం. ఇవాళ రైతులకు కొనుగోలు చేయాలని మీరు కొనుగోలు చేయరు. ఎఫ్సిఐ తోటి ఎఫ్సిఐ వాళ్ళు మేము కొనుగోలు చేయమంటారు, కేసీఆర్ అంటాడు మీరు కొంటలేరు అంటారు. మీరిద్దరు కూడా నాటకం ఆడుకుంటూ ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి అటు రైతులు, ఇటు పేదవాడు, ఇటు ధరలు పెరిగి ఇష్టం వచ్చినట్టుగా ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి బీ బీజేపీ పార్టీ పవర్లో వస్తుందంటే ఎవడు నమ్ముతాడు? ఈ హైప్ క్రియేట్ చేసి పనిచేసి మేమే ఆల్టర్నేట్ రా బాబు, నువ్వు ఆల్టర్నేట్ కాదు, కాదు, కాదు.